శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. SiddhaMantram channel సభ్యులందరికీ, సాధకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. దివ్య భవ్య అయోధ్య రామమందిర నిర్మాణం తర్వాత జరుగుతున్న శ్రీరామ కళ్యాణ మహోత్సవం ఖచ్చితంగా మహా విశేషమైనది. అందులోనూ శ్రీరామనవమి నాటి శ్రీ సీతారాముల కళ్యాణ ఘడియలకు జీవాత్మను పరమాత్మతో అనుసంధానం చేసే విశేషమైన శక్తి ఉంది. ఈ అద్భుత ముహూర్తాన్ని మన SiddhaMantram channel సభ్యులు, సాధకులు తప్పక వినియోగించుకోవాలి. శ్రీ సీతారాముల కళ్యాణం లోక కళ్యాణం కోసమే కనుక ఎటువంటి కోరికలు లేకుండా ఈ సాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఏదైనా ఒక ధర్మబద్ధమైన కోరికతో చేస్తే ఆ కోరిక కూడా తప్పక నెరవేరుతుంది. కోరితే ఒకటే శుభం, కోరకుంటే మరెన్నో శుభాలు పొందుతారని గ్రహించాలి. ఇది అత్యంత సులభమైన సాధన, ఒక్కరోజు సాధన. మనం చెప్పుకోబోయే మంత్రం మహా మహిమాన్వితమైనది, రహస్యమైనది. ఈ మంత్రానికి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు మోక్షాన్ని ఇచ్చే శక్తి కూడా ఉంది. ద్వాపరయుగంలో ఈ మంత్రాన్ని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఉపదేశించాడు. ధర్మరాజు మూడు నెలల పాటు ఈ మంత్ర సాధన పురశ్చరణ సహితంగా పది లక్షల జపం చేసి తద్దశాంశ హోమ తర్పణ మార్జనాలు చేసి విశేష అన్నదానం చేశాడు. ఫలితంగా తన రాజ్యాన్ని తిరిగి పొందగలిగాడు. సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలించాడు. అమ్మో, పది లక్షల మా వల్ల కాదు స్వామి అంటారని నాకు తెలుసు. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. మనకంత ఓపికలు తీరికలు ఉండవు కాబట్టి శ్రీరామనవమి నాడు శ్రీ సీతారాముల కళ్యాణ శుభఘడియల్లో భద్రాచల శ్రీరాముని కళ్యాణం టీవీల్లో చూస్తూ కుర్చీలో కూడా కూర్చుని సులభంగా ఈ మంత్ర సాధనని చేయవచ్చు. కోరిక తీరడమే కాక ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి తప్పక ఉంటుంది. ఈ ఒక్కరోజు సాధన చేస్తే శ్రీ సీతారాముల అనుగ్రహం కూడా సులభంగా పొందవచ్చు. సాధకులైతే గనక పూజాగదిలో శ్రీ సీతారాముల కళ్యాణం, పట్టాభిషేకం ఫోటో ఎదురుగా ఉంచుకొని చేయవచ్చు. సాధకులు స్ఫటికమాల వాడితే మంచిది. ఇదివరకు ఇతర మంత్ర సాధనకు వాడినవైనా పర్వాలేదు. ఇన్ని మాలలు అని లెక్కలేదు. ఇప్పుడు చెప్పబోయే సమయంలో మీకు ఎన్ని మాలలు వీలైతే అన్ని మాలలు చేయండి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి.
సామాన్యులు, శరీరం సహకరించని వారు కుర్చీలో కూర్చుని టీవీలో కళ్యాణం చూస్తూ ఈ మంత్ర సాధన చేసేవారికి అయితే ఏ మాల అవసరం లేదు. మానసికంగా కానీ బయటకు మీకు మాత్రమే వినపడే విధంగా ఉపాంశువుగా ఈ జపాన్ని చేసుకోవచ్చు. నవమి నాడు శుచిగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి చేయండి. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు, అంటే ఒక్క అరగంట పాటు ఈ మంత్రం జపిస్తే చాలు. ఓపిక ఉన్నవారు పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, అంటే నలభై ఎనిమిది నిమిషాల పాటు జపిస్తే ఇంకా మంచిది. ఈ మంత్ర సాధన మొదలెట్టే ముందు ఒకసారి రామరక్షా స్తోత్రాన్ని పఠించి మీకు కోరిక ఉంటే శ్రీ సీతారాములకు విన్నవించి మంత్రజపం అయ్యాక మరొక్కసారి రామరక్షా స్తోత్రాన్ని పఠించండి. కోరికలు లేనివారు లోక కళ్యాణార్థం చేస్తున్నామని మంత్రజపానికి ముందు చెప్పుకోండి. ఇప్పుడు వినియోగం చెబుతున్నాను, ఇది ఒక్కసారి జపిస్తే చాలు. అస్య శ్రీరామదశాక్షరీ మంత్రస్య వశిష్ఠ ఋషిః విరాట్ ఛందః శ్రీ సీతాపాణి పరిగ్రహే శ్రీరామో దేవత హుం బీజం స్వాహా శక్తిః చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థే లోక కళ్యాణార్థే జపే వినియోగః. అంగన్యాస కరన్యాసాదులు గురుముఖతః తెలుసుకున్నవారు క్లీం బీజంతో న్యాసాదులు చేయండి. న్యాసాదులు తెలియని వారు చేయనవసరం లేదు, కంగారు పడకండి. ఇప్పుడు మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచుకొని నాతో పాటు మూడుసార్లు ఉచ్చరించండి. హుం జానకీ వల్లభాయ స్వాహ. హుం జానకీ వల్లభాయ స్వాహ. హుం జానకీ వల్లభాయ స్వాహ. అనారోగ్యంతో ఉన్నవారు, దరిద్రంతో బాధపడేవారు, పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నవారు, నిరుద్యోగులు ఈ మంత్రాన్ని తప్పకుండా శ్రీరామ నవమి నాడు చేసి తీరండి. తర్వాత రోజుల్లో చేయవచ్చా అంటే చేయవచ్చు. నిత్యం ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఒకే స్థలంలో ఒకే సమయానికి నిత్యం చేసుకుంటూ ఉంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ సాధన చేసిన వారిపై శ్రీ సీతారాముల అనుగ్రహం విశేషంగా వర్షిస్తుంది. కళ్యాణమస్తు, శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.